మనం ఈ రోజుల్లో nutrition ఫుడ్ తినాలి అని చెప్పి అందరం అనుకుంటాం. అంటే కొంతమంది వెయిట్ గెయిన్ అవ్వడానికి, అలాగే కొంతమంది weight loss అవ్వడానికి, ఇలా మనం రకరకాల రీజన్స్తో అలాగే ఆరోగ్యం కూడా ఉండడానికి కూడా మనం nutrition ఫుడ్ అనేది చాలా ప్రిఫర్ చేస్తూ ఉంటాం. సో మరి మనం ఎలాంటి nutrition ఫుడ్ తీసుకోవాలి అంటే అంత ఒక డేలో మనం ఎంత nutrition ఫుడ్ తీసుకోవాలో అంత తీసుకుంటున్నామా లేదా, అసలు అలా ఎలా తీసుకోవాలి, ఎందులో ఎన్ని విటమిన్స్ ఉంటాయి, ఎంత క్యాలరీస్ మనకు వస్తున్నాయి, ఇలాంటి విషయాలన్నీ మనతో మాట్లాడడానికి మన ముందున్నారు పంచగవ్య goumathasuresh గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఈ రోజుల్లో చూసుకుంటే మనం చాలా వరకు nutrition ఫుడ్ అనేది చాలా ప్రిఫర్ చేస్తున్నారు. అసలు ఒకప్పుడు ఇలాంటి పదాలు కూడా తెలియవు ఎవరికి. అసలు nutrition ఫుడ్ ఏంటి, వాల్యూస్ ఏంటి, విటమిన్స్ ఏంటి, అసలు ఇవేమి కూడా ఎవరికీ తెలియదు. కానీ ఈ రోజుల్లో మాత్రం ప్రతి ఒక్కరు కూడా ఆ nutrition ఫుడ్ తీసుకోవాలి, హెల్దీగా ఉండాలి, విటమిన్స్ తీసుకోవాలి అలా అని చెప్పి రకరకాలుగా అనుకుంటున్నారు. అసలు ఏంటి nutrition ఫుడ్ అంటే?
అంటే ఇప్పుడు మీరు అడిగిన దాన్ని తప్పు పడతా. ఎందుకంటే ఒకప్పుడు మనిషికి తెలియదు అంటున్నారు కదా, ఒకప్పుడు మనిషికే తెలుసు, ఇప్పుడు మనిషికి తెలియదు. ఎందుకంటే మనం కం ఇది నమ్ముకున్నాం. మనిషి పూర్వకాలంలో నమ్ముకున్నది ఏంటంటే ప్రకృతి నమ్ముకున్నాడు. ఒకప్పుడు చూడండి, బాగా డబ్బు ఉన్నవాడు ఒక వ్యక్తి ఉంటాడు, లేకపోతే పూర్ ఫ్యామిలీ ఒకడు ఉంటాడు. బాబుగారు అనుకున్నాడు చేతులు కట్టుకొని కూర్చుంటాడు. ఆడ ఒక మంచి అమ్మగారు ఒక మంచి యాపిల్ తీసుకొని తినండి ఇస్తే, అమ్మగారు మేము తినకూడదండి అంటాడు. యాపిలే కదా తిను, విటమిన్ అది వస్తుంది ఇది వస్తుంది ఆవిడ చెప్తా ఉంటుంది. లేదు అమ్మగారు నా పని అది కాదమ్మ. ఏమంటాడు, వాడి పని అది కాదు కాబట్టి అది తినకూడదు, ఇది డబ్బున్నోడు తినాల్సిన పండు, అర్థం చేసుకోండి. ఎందుకంటే వీడు తినాల్సింది ఓ రేగుపళ్ళు, నేరేడుకాయలు, లేకపోతే బయట సీతాఫలం ఏది దొరుకుతుందో సీజన్లో దొరికింది తినాలి. వాడి సీజన్లో వాడి రీజన్లో లేనిది వాడు తినేవాడు కాదు. అది నీకు స్ట్రాబెర్రీస్ తింటావంటే నాకు తెలియదు అమ్మగారు, నాకు తెలిసిన రేగుపళ్ళే, వాకుపళ్ళు తెలుసు. ఎందుకంటే వాడికి రెగ్యులర్గా వాడు కనబడుతుంది, వాడు పెంపుకుంటున్నాడు, తింటున్నాడు. స్ట్రాబెర్రీస్ కంప్లీట్లీ వెస్ట్రన్ కల్చర్ కదా. సో అర్థం చేసుకోండి, లాంగ్ బ్యాక్ మనిషికి ఏంటంటే వాడి పని బట్టి వాడు తినేవాడు. ఇప్పుడు ఏం చేస్తున్నారు, డబ్బులు ఉన్నాయి కాబట్టి తింటున్నాం. సో అందులో వచ్చిన భాగంగా nutrition అంటారు, పోషక విలువలు. సో నిజం కావాలి మనకు బాడీకి కావాల్సింది, ఈ బాడీ శరీరం పేరు సురేష్ అంటే ఈ శరీరంకి ఏం కావాలి, న్యూట్రిషన్స్ కావాలి. నాకేం కావాలి, సురేష్కి ఏం కావాలి, టేస్ట్ కావాలి. టేస్ట్, రంగు, రుచి, వాసన మూడు ఉంటే చాలు. రంగు రుచి ఏం కావాలి, అందులో వైబుల్ డబ్బు కూడా రావాలి. సో రంగు బాగా కంటికి కనబడాలి, మంచిగా కలర్ఫుల్ డెలిషియస్గా కనబడాలి. అండ్ వాసన ఎలా కావాలి, చాలా అసలు హాయిగా ఉండాలి, ఓడిపోవాలి, కరెక్టా?
చాలా అసలు గాలి పీల్చగానే లాలాజలం నోట్లో నుంచి రావాలి.
అలా కావాలి. ఇంకా ఏం కావాలి, కంటికి, ముక్కుకి, ఇంకా నాలుకకి కూడా కావాలి, కరెక్టా? రుచి కూడా సూపర్ ఉండాలి, నాలుక పెట్టుకోగానే ఫైవ్ స్టార్ రేటింగ్ రావాలి, కరెక్ట్? సో దాంతోపాటు డబ్బులు కూడా ఉండాలి. ఇట్లా ఆలోచిస్తాడు. లాంగ్ బ్యాక్ అదేం చేసేవాడు అంటే సీజన్లో దొరుకుతుంది మామిడి పండు, అది వాసన చూసేవాడు, తినేవాడు, అయిపోయేది. మళ్ళీ ఆ సీజన్లో దొరికపోతే మరి తినేవాడు కాదు. అలాగే ప్రతి ఒక్కటి కూడా సీజన్లో చాలా వరకు రూల్స్ ఉంటాయి. ఈ రూల్స్ ప్రకారంగా వాడు తినాలి, తినేవాడు కూడా అప్పుడు హెల్తీగా ఉండేవాడు. రెండోది, వాడు చేసే పని ఏంటి, రెగ్యులర్గా ఒకటే ఐటెం.
వే- వేసవిలో ఇది తినేవాడు, శీతకాలంలో ఒకటి తినేవాడు, వే- వర్షాకాలంలో ఒకటి తినేవాడు. అందుకే ఏం ప్రాబ్లమ్స్ ఉండేవారు కాదు. ఇప్పుడు అప్పుడు దాచుకుని తినేవాడు ఎప్పుడు కాదు. ఆ సీజన్లో ఏం దొరుకుతుందో దాన్ని బట్టి తినేవాడు. ఉసిరికాయలు అంతా నానబెట్టుకునేవాడు, ఊరబెట్టుకునేవాడు సమ్మర్లో. అండ్ మామిడికాయలు ఊరబెట్టుకునేవాడు. అది ఎప్పుడైతే వర్షాకాలంలో తినేవాడు, that's called పోషక విలువలు. అప్పుడు పిత్తం ఎక్కువ కావాలి అనుకోని మంచి ఆవ పిండి వేసి, ఉప్పు వేసి, మంచి కారం అన్నీ వేసి తీసుకునేవాడు, సరిపోయింది nutrition. బట్ ఇప్పుడు ఏమవుతుంది, మూడు వందల అరవై ఐదు రోజులకి మనకి డిఫరెంట్ డిఫరెంట్ పచ్చళ్ళు దొరికేస్తున్నాయి. నాన్ వెజ్ పచ్చళ్ళు, వెజిటేరియన్ పచ్చళ్ళు అన్నీ దొరికిస్తున్నాయి. కానీ మనం మర్చిపోయింది ఏంటంటే nutrition, పోషక విలువలు మర్చిపోయాం. నిజానికి ఈ శరీరానికి కావాల్సింది ఆరు. సో ఏం కావాలి న్యూట్రిషన్లో? కావాల్సింది విటమిన్స్, మినరల్స్, ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్, ఇంకా ఫైబర్ ఫుడ్ కావాలి, ఇంకా వాటర్ కావాలి. ఇవన్నీ మనకి శరీరానికి కావాల్సింది. బట్ అన్ఫార్చునేట్లీ దాన్ని మనం తీసుకోవట్లే. ఎంత ఎవరికి కావాలి, చేసే పని బట్టి కావాలి. ముందే అనుకున్నాం, చేసే పని ఏంటి?
మ్మ్.
వాడు శారీరక శ్రమ చేస్తున్నాడా లేకపోతే మానసిక శ్రమ చేస్తున్నాడా? మనసు పెడుతున్నాడా, శరీరం పెడుతున్నాడా? దానికి తగ్గట్టుగా nutrition కావాలి. అది అందట్లేదు. చేతిలో డబ్బులు ఉన్నాయి, అది నాకు వైబుల్ ఉందా, తెచ్చిపెట్టుకుని కట్టుకుంటున్నాం. సో నేనేం చెప్పట్లేదు, ఇప్పుడు అందరూ కంప్యూటర్ నమ్ముతున్నారు, సురేష్ని ఎవరు నమ్మేటట్లేదు. కాబట్టి నేను అడుగుతా, మీరు ఏం పని చేస్తారని అడుగుతా. సో ఫలానా మార్కెటింగ్ అండి అంట. మార్కెటింగ్ తగ్గట్టుగా బాడీ మైండ్ ఉంది అంటే నేను ఓకే అంట. అలా లేదు అనుకోండి మారిపోవాలి. ఎందుకు మా మార్కెటింగ్ కావాల్సింది పిత్తం, వాతం రెండు ఉండాలి. సో ఆ రెండింటి శరీరంలో ఎక్కువ ఉందా, బాగుందంట. సో ఒక IT employee కావాలి. IT ఎంప్లాయీకి ఏం కావాలి? కఫము పిత్తము కావాలి. సో వాడి ఆర్గాన్ సిస్టమ్స్లో కఫం ఉండాలి అండ్ మోరోవర్ వాడి శరీరానికి పిత్తం ఉండాలి, అప్పుడు సరిపోతుంది.
మరి మాకేం కావాలి?
ఇప్పుడు మనం అంతా కూర్చొని మాట్లాడుతున్నాం, మనకేం కావాలి? నాలెడ్జ్ పెరగాలి. అంటే బ్రెయిన్ డెవలప్మెంట్కి కావాల్సింది ఏవైతే ఉన్నాయో అవి కావాలి. సో మనం ఏంటి మూటలు మోసేది, బరువులు ఎత్తేది ఏం లేదు కదా. సో నేచురల్ సిస్టమ్స్ ఉన్నాయి కాబట్టి మనకి కావాల్సింది బ్రెయిన్ డెవలప్మెంట్. సో దీనికి తగ్గట్టు ఉందా లేదా అని ఆలోచిస్తాం. సో ఇవి చాలా ఇంపార్టెంట్ థింగ్స్ ఇప్పుడు రోజుల్లో. దాన్నే convert into nutrition. But unfortunately అదే nutrition చాలా పెద్ద మాఫియా జరుగుతూ ఉంది. సో మనం తెలుసుకోవాల్సింది ఆర్డిఏ వాల్యూస్. అంటే మన బాడీకి ఎంత కావాలి, హైటు వెయిట్ మెజర్మెంట్ ఎప్పుడైతే మనం ఇస్తున్నామో దానికి తగ్గట్టు మనం చేసే పని ఎప్పుడైతే ఇస్తున్నామో దానికి తగ్గట్టు ఆర్డిఏ వాల్యూస్ ఉన్నాయి. సో ఆ వాల్యూస్ ప్రకారంగా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ రోజుల్లో ఆర్టిఫిషియల్గా ఉండే లైఫ్ సిస్టంలో అండ్ సెడెంటరీ లైఫ్, పక్కవాడితో సంబంధం లేకుండా పరుగు పెడుతున్న లైఫ్లో మనకు కావాల్సింది nutrition. ఎందుకు కావాలి అనుకుంటే మనం అంత తిని అరిగించుకునే శక్తి మనకు లేదు. ఒకప్పుడు మామిడి పళ్ళు ఉన్నాయంటే ఒక రెండు మూడు కేజీలు బాగా తినేసేవాళ్ళు, ఆయువు సరిపోతుంది. ఇప్పుడు ఒకటి తింటే చాలు, అందులో కార్బైడ్ ఉందా డౌట్స్ ఉంటాయి, రేట్లు ఎక్కువ పెరిగిపోయి పాత రోజుల్లో బాగుంది, ఇలా కంపారిజన్లో ఉంటున్నాం కాబట్టి మనకు చాలా కష్టం అయిపోతుంది. సో దాంట్లో భాగంగా మనిషికి కావాల్సింది nutrition. సో nutrition భాగంగా మనం కంప్యూటర్ వాడతాం. సో సింపుల్గా రెగ్యులర్గా తినే ఇడ్లీలు, దోశలు, అన్నము, పప్పు, చారు దానికి ఏం మాట్లాడలేదు. అదర్ then nutrition కోసం మనం తింటాం కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఆఫ్ యాపిల్ తీసుకుందాం. అంటే ఒక యాపిల్లో ఏముంటుంది ఎగ్జాంపుల్ నాకు తెలియదు, ఇది చెప్పింది మనము నమ్ముతాం. One apple contains apple contains ఏముంటుందండి? విటమిన్ సి అనుకుందాం, కరెక్టా? సో విటమిన్ సి బాగుంది. ఎంత ఉంటుంది? ఫోర్ పాయింట్ సిక్స్ మిల్లీగ్రామ్స్ ఉంటుంది. సరే, ఒక కేజీ యాపిల్లో వన్ కేజీ ఆఫ్ యాపిల్ కదా జనరల్గా how much vitamin C ఎంత ఉంటుంది ఒక కేజీ యాపిల్లో? దాదాపు అరవై నుంచి మూడు వందల యాభై మిల్లీగ్రామ్స్ ఉంటాయి. విటమిన్ సి కావాలి. సరే, సురేష్కి ఎంత కావాలి? How much vitamin C Vitamin C అంతే కదండి.
Per day.
విటమిన్ సి పర్ ఎవరికి కావాలి ఇన్ ఏ డే? ఎంత కావాలి మనకి? కావాల్సింది సెవెంటీ ఫైవ్ మిల్లీగ్రామ్స్. అంటే కేజీ యాపిల్ తినగలనా? Can't possible కదా. సో మనం అప్పుడు ఏం చేయాలి? nutrition సప్లిమెంట్స్కి వెళ్తున్నప్పుడు nutrition అడుగుతాం, విటమిన్ సి ట్యాబ్లెట్ ఎంత ఎంత ఉంటుంది, అందులో ఎంత మిల్లీగ్రామ్స్ ఆఫ్ విటమిన్ సి ఉంది, అది తీసుకోవడం, నోట్లో వేసుకోవడం. నేను ముందే చెప్పాను, నాలుక వరకు రంగు, రుచి, వాసన కావాలి, నాలుక కింద అంతా nutrition కావాలి. ఉంటే అబ్జార్బ్ చేసుకుంటుంది, లేదంటే తోసి పడేస్తుంది. ఆ తోసి పడేసేటప్పుడు మనిషి కూడా మళ్ళీ క్యాలిక్యులేట్ చేసి నేను రోజుకు ఒకసారి మోషన్ వెళ్తా, మూడు సార్లు యూరిన్కి వెళ్తా, నేను స్వెట్ పట్టించను అనేటప్పుడు ఏమవుద్ది? కొవ్వు తయారవుతుంది, ట్రైగ్లిజరైడ్స్ వస్తుంది, లేకపోతే కొలెస్ట్రాల్ పెరిగిపోతూ ఉంటుంది, ఫ్యాట్స్ పెరిగిపోతూ ఉంటాయి. సో అవన్నీ అక్యుములేట్ అయిపోయి అది పొట్ట మీద ఫ్యాట్స్ వస్తుంటాయి, హార్ట్కి ఫ్యాట్స్ వెళ్ళిపోతాయి, లివర్ ఫ్యాట్ అయిపోతుంది, కిడ్నీస్ ఫ్యాట్ అయిపోతాయి, లోపల లోపల ఉంది చెత్తలు పెరుగుతాయి. చెమట కూడా పట్టించాం మనం, ఎందుకు చెమట పట్టిస్తే అదొక పెద్ద డిసీజ్, మళ్ళీ సోరియాసిస్ వస్తుందేమో అని పెద్ద ప్రాబ్లం. సో ఇట్లా ఉంటున్నప్పుడు కంపల్సరీ ఆ పర్సన్కి ఎట్టి పరిస్థితుల్లో nutrition ఇవ్వాలి. సో పది ఇడ్లీలు తినేటప్పుడు వాడికి వచ్చే nutrition ఒక సింగిల్ ట్యాబ్లెట్లో వెళ్ళిపోతుంది. ఇప్పుడు బయట వ్యోమగాములు ఉంటారు, లేకపోతే ఎక్కువ రోజులు పనిచేస్తారు. సో అలాంటి వాళ్ళకి కంపల్సరీ ఇలాంటి న్యూట్రిషన్స్ అన్నీ అందుతూ ఉంటాయి.
Tablets ఉంటాయి.
నిజానికి నే నా సెల్ఫ్ ఎక్స్పీరియన్స్, నేను అనుకుంటాను ఏదో బాగా ఎక్కువ ఇడ్లీలు ఇంత కడుపు నిండా తింటేనే నాకు శక్తి వస్తుందని. కాదు, శక్తి కాదు, ఒళ్ళు వస్తుంది. ఎందుకు? దాన్ని దాన్ని అరిగించే శక్తి నాలో లేదు. మీరు అడిగారు ఏంటంటే గానుగ నూనెలు తీసుకోవచ్చా లేదు. ఎస్, తీసుకోవాలి. కానీ నా చేసే పని ఏంటి? సాఫ్ట్ పని. కంప్యూటర్ ముందు ఆన్ చేసి ఒక ఎనిమిది గంటలు కూర్చునే పని, ఎండలో తిరగను, ఏసీలో కంపల్సరీ ఉంటాను, అండ్ కంప్లీట్లీ ఇంటూ nutrition కావాలి. అలాంటప్పుడు నాకెందుకు పూరీలు వడలు? సో అలాంటప్పుడు ఏంటంటే నా శరీరం ఏమవుతుంది, ట్రైగ్లిజరైడ్స్ పెరుగుతుంది.
అంటే మనకు ఒక జిహ్వ చాపల్యం ఉంటది కదా, మీరు అన్నారు నాలుకకి కూడా రుచి ఉంటది కదా.
అంతే, రెండు పూరి తింటాం, ఇంకో షార్ట్స్ వేసుకుంటాం. ఒకటి ఏదైతే ఉందో ఆ nutrition ఏదైతే తక్కువ అయిపోయిందో, ఆ వైటమిన్స్ తక్కువ అయిపోతున్నాయి, మినరల్స్ తక్కువ అయిపోతున్నాయి. నిజానికి వైటమిన్స్ ఉన్నాయి, బి కాంప్లెక్స్లో ఒక ఆరు అండ్ దాంతోపాటు ఏడిఈకే సి అని చెప్పేసి ఉన్నాయి. సో బి అనేది సి అనేది ప్రతిరోజు మనిషి ఇవ్వాలి. అది వాటర్ సాల్యుబుల్, అంటే బాడీలో వాటర్లో కలిసిపోతూ ఉంటుంది, అది నాలుక మీద వేసుకోవాలి. So B complex C complex compulsory మనిషి ప్రతిరోజు తీసుకోవాలి. అందుకే లాంగ్ బ్యాక్ ఏం చేస్తారు, మజ్జిగ తాగేవారు, లేకపోతే గంజి తాగేవారు, లేకపోతే కళ్ళు తాగేవారు, ఏదో రా సారాయి ఉంటే సారాయి, అంటే ఏదంటే సారాయి కాదు ద్రాక్ష రసం, అదే వైన్ అంటాం. అట్లాంటి మనిషి ప్రతిరోజు చేసుకునేవాడు. అప్పుడు ఏమవుతుంది, తిన్న ప్రతి ఒక్క పదార్థం వాడికి అరిగేది, పని చేసుకున్నప్పుడు సరిపోయేది. ఏడిఈకే అనేది ఏంటంటే శరీరంలో బ్యాంక్స్ లాగా, అది శరీరం లోపలికి వెళ్ళి కూర్చుంటుంది, అవసరమైనప్పుడు వాడుకుంటుంది. సో డి విటమిన్ కానీ, ఏ విటమిన్ కానీ, కే విటమిన్ అవన్నీ మనకి శరీరానికి అవసరమైనప్పుడు వాడుకుంటుంది. సో ఈ రోజుల్లో అందరికీ బీ విటమిన్ లోపం, ఎందుకు? ఎవరు తినట్లే.
కానీ జనరల్గా మనకి భూమిలో నుంచి వచ్చే ప్రతి దానిలో నుంచి బీ ట్వెల్వ్ వస్తుంది అంటారు. ఇది నాకు కూడా ఉన్న డౌట్.
సో నా ద్వారా చాలా మందికి కూడా క్లియర్ అవ్వచ్చేమో.
బి కరెక్ట్. బి ట్వెల్వ్ లోపం అయితే ఏమవుతుంది? జాయింట్ నొప్పులు.
జాయింట్ నొప్పులు, అలాగే వైట్ హెయిర్ వస్తుంది యంగ్ ఏజ్ లోనే, ఇలా కొన్ని కొన్ని ఉంటాయి.
అవును. అది
బ్లడ్ కూడా కొంచెం సఫిషియెంట్ గా ఉండదు.
అది ఐరన్. బ్లడ్లో మళ్ళీ కంపల్సరీ మనకి ఐరన్ కావాలి.
ఉమ్.
సో విటమిన్స్లో ఇవి మనం తీసుకుంటున్నాం. సో న్యూట్రిషన్స్లో మళ్ళీ అవి అవన్నీ ప్రతిరోజు మనిషికి అందాలి కాబట్టి ఈ రోజుల్లో మనిషి ఏమవుతున్నాడు, కెమికల్ ఫార్మేషన్ దగ్గరికి వెళ్ళిపోతున్నాడు.
అంటే ఇప్పుడు మనకి బి ట్వెల్వ్ కావాలంటారు. జనరల్గా మనం చూసుకుంటే కాయగూరలు ఈ వీటి పరంగా చూసుకుంటే భూమిలో నుంచి వచ్చే ప్రతి దాంట్లోనూ బి ట్వెల్వ్ ఉంటుంది అంటారు. ఇప్పుడు క్యారెట్ కానీ, బీట్రూట్ కానీ, బంగాళదుంప కానీ ఇవన్నీ మనకి భూమి లోపల నుంచి వస్తాయి.
అవును, వస్తున్నాయి.
కానీ వాటిని తింటున్నా సరే మనకి ఇప్పటికీ ఆ లోపం అనేది ఎందుకు వస్తుంది అనేది ఒక డౌట్ ఉంటుంది.
మనము మళ్ళీ చెప్పండి, అడగండి, బంగాళదుంప బంగాళదుంపగా తింటున్నామా, టమాటా వేసి మిరపకాయలు వేసి అల్లం వేసి ఇవి వేసి అవి వేసి దంచుకొని తింటున్నామా?
కానీ బీట్రూట్ బీట్రూట్ లానే తింటున్నాం కదా ఈ రోజుల్లో.
సరే బీట్రూట్ తీసుకుందాం, మీరు అన్నట్టే బీట్రూట్ అడుగుదాం. సో బీట్రూట్ కంటెంట్స్ అంతేనా?
ఉమ్.
అంటే ఏదున్నా మనకి ఈ రోజుల్లో ఈ గూగుల్ అక్క ఉంది కదా, ఆవిడని అడిగేస్తే చాలు.
అంతే.
బీట్రూట్ కంటైన్స్ అంటే విటమిన్ బి ట్వెల్వ్, మీరు అడిగింది చెప్తాను, vitamin so B twelve compulsory ఉంటుంది.
ఉమ్.
నేను మళ్ళీ అడుగుతా, one K G of one K G of beetroot, అది ఏదైనా కావచ్చు, నేచురల్ ఫార్మింగ్ కావచ్చు, ఏమైనా కావచ్చు.
ఉమ్.
How much beet contains
B twelve.
how much B twelve, అంతే కదా, సింపుల్. దాన్ని అడిగితే చెప్తుంది, వన్ కేజీ ఆఫ్ తీసుకుంటే దాంట్లో ఎంత ఉంటుంది, source of almost nineteen grams ఎట్లా ఉంటుంది, నైన్టీన్ ఎంజీ మిల్లీ గ్రామ్స్ ఉంటుంది వన్ కేజీ ఆఫ్ తీసుకుంటే. సో మనకు సరిపోతుందా? సరిపోదు. సో బాడీకి కావాల్సి వన్ కేజీ తినగలమా? తినలేం. ఒక బీట్రూట్లో నైంటీ పర్సెంట్ వాటరే కదా.
ఉమ్.
ఆరోగ్యవంతుడు ఎవరైతే ఉన్నాడో వాడు ఆ కాయను కోసుకొని అలా నములుతూ తింటాడు. సో అదే రోగగ్రస్తుడు, ఆల్రెడీ బీ ట్వెల్వ్ లోపం ఉండేవాడు, వాడేం చేయాలి? కేజీ తింటే ఏమవుతుంది? తరిగించుకోలేడు, అది లోపల అరగదు. అప్పుడు ఏం చేయాలి? వాళ్ళకి నైంటీ పర్సెంట్ సెడిమెంట్ తీసేసి ఆ మిగిలిన పౌడర్తో మనం nutrition అందించాలి. That's comes under fruit nutrition అంటారు. కేజీ తినలేం కదా బీట్రూట్, అందుకే సెడిమెంట్స్ ఏవైతే మిగిలిపోయిన పౌడర్తో దాన్ని డ్రై చేసి దాని పౌడర్ వాడుకోవాలి. అదర్వైజ్ లేదనుకోండి, ఫుడ్ nutrition లీఫీ వెజిటబుల్స్ ద్వారా కానీ, ఫుడ్ nutrition వెజిటబుల్స్ ద్వారా వచ్చే nutrition ఏదైతే ఎక్స్ట్రాక్ట్, దాన్ని మనం nutrition తీసుకోవచ్చు.
ఉమ్.
అట్లా బీ ట్వెల్వ్ సప్లిమెంట్ ఏదైతే ఉందో అవి మనం తీసుకోవాలి ఇప్పుడు కాలంలో. ఎందుకంటే మనిషి అంతలా తిని అరిగించుకునే శక్తి మనుషులు లేదు, అండ్ అంత పని చేయట్లేదు.
ఉమ్.
పని చేస్తే నాకేం ప్రాబ్లం లేదు, ప్రతిరోజు మీ బీట్రూట్ అర మొక్క తీసుకుంటే సరిపోతుంది. రోజుకి ఎనిమిది గుడ్లు తినాలి, అండ్ మూడు నిమ్మకాయలు తీసుకోవాలి, పాలు తాగాలి.
పాలు తాగాలి.
ఎంత ఒక లీటర్ ఆఫ్ పాలు తాగితే టూ గ్రామ్స్ దొరుకుతుంది. అది మళ్ళీ ప్యాకెట్ పాలు కాదు, డైరెక్ట్ పాలు. టూ గ్రామ్స్ ఆఫ్ కాల్షియం దొరుకుతుంది. సో దానికోసం ఇంకా ఇంత పాలు తాగించేస్తున్నారు పిల్లల చేత ప్యాకెట్ పాలు. ఏముంటుంది, మొత్తం అంతా అయిపోయింది, అంటే డైల్యూట్ అయిపోతుంది, అందులో ఇంకేం లేవు.
ఉమ్.
అది పైన మీగడ తీసేస్తూ ఉంటారు. మనం ఎప్పుడు కూడా అడ్వర్టైజ్ నమ్ముతుంటాం కానీ నేచర్ నమ్మం. అది చాలామంది మాకు వచ్చి అడుగుతూ ఉంటారు, సార్ మీ పాలు కొంచెం చప్పగా ఉన్నాయండి. అంటే ఇది పిండి ఇచ్చిన పాలు చప్పగా ఉన్నప్పుడు నీకు ప్యాకెట్ పాలు తీపిగా ఎందుకు ఉన్నాయి?
ఆలోచించాలి కదా, అడల్ట్రేషన్ ఉంది కదా అందులో. సో అర్థం చేసుకొని మనం అర్థం చేసుకోవాలి. లీటర్ పాలు తాగితే టూ గ్రామ్స్ ఆఫ్ కాల్షియం దొరుకుతుంది. నేను చెప్పట్లే, గూగులే చెప్తుంది. మీరు గూగుల్ నమ్ముతారు కదా, సో దాంట్లోనే అడగండి. So two grams of calcium పిల్లలకి సప్లిమెంట్ ఇచ్చేయండి, ఫుడ్ సప్లిమెంట్. అది కూడా మళ్ళీ కెమికల్ సప్లిమెంట్ అనట్లే, ఫుడ్ సప్లిమెంట్స్ ఏదైతే nutrition ఉంటుందో ఆ nutrition సప్లిమెంట్ ఇచ్చారనుకోండి సరిపోతుంది వాడికి. నాలుగుకి కావాలి రుచి. నువ్వు పాలల్లో నెయ్యి వేసుకున్నావా, కుంకుమ పువ్వు వేసుకున్నావా, పసుపు వేసుకున్నావా, దేనికైనా టేస్ట్. నాలుగు దిగిన తర్వాత అన్నీ ఒకటే. అది అబ్జర్వ్ చేసుకుంటుంది, ఉంటే లాక్కుంటుంది, లేకపోతే వెళ్ళండి అంటది.
హ్మ్.
హై బర్డెన్ ఆఫ్ కిడ్నీల మీద ఎఫెక్ట్ పడుతుంది. ఏమవుతుంది? యూరిన్ సెన్సేషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి, లేకపోతే తుమ్మితే మూత్రం పడిపోతుంటుంది. ఇవన్నీ ఎందుకంటే తినేశాడు, ఎక్కువ తాగేశాడు, ఆ సంచి మీద ఎక్కువ కెపాసిటీ ఆఫ్ బర్డెన్ పెరిగిపోయింది. అందుకు మనిషి ఏంటంటే స్లోగా ఒబేసిటీ వచ్చేస్తుంది. పాలు అని చెప్పేసి ఎప్పుడు అమ్మమ్మ చెప్పింది, పాలు తాగు పాలు తాగు పాలు తాగు, ఏమవుతుంది? ఒళ్ళు వచ్చేస్తుంది, లాక్టింగ్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. గుడ్లు తిను గుడ్లు తిను గుడ్లు తిను, పది గుడ్లు తింటే వచ్చేది అరవై గ్రాముల మిల్ అరవై మిల్లీగ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్. సో మనిషికి కే వాడు ఒక కేజీ ఉన్నాడు అనుకోండి, కేజీకి జీరో పాయింట్ ఎయిట్ గ్రామ్స్ కావాలి వాడికి.
హ్మ్.
అలాగే ఎనభై కేజీలు ఉన్నాడు అనుకోండి, వాడికి into eight zero point eight grams protein కావాలి.
చాలా మంది సప్లిమెంట్స్ అనేవి మనం రెగ్యులర్‌గా వాడకూడదు అని అంటూ ఉంటారు.
ఎస్, అవును
మరి దీన్ని మనం ఎన్ని రోజులు వాడాలంటారు?
అవును, వాడికి తక్కువ ఎక్కువ అయితే వాడాలమ్మా, రైట్? ఇంకేం మీకు బాగా కడుపు నిండా తినిపించిన తర్వాత మళ్ళీ ఎందుకు ఫుడ్ పెట్టాలి?
ఓకే.
అవసరం లేదు.
హ్మ్.
బాడీలో ల్యాక్ ఏదైతే ఉందో అది చెక్ చేసుకుని వాడాలి అంతే. సో బాడీలో సి విటమిన్ తక్కువైంది, విటమిన్ ఏ తక్కువైంది, ఎన్ని రోజులు వాడాలి?
ఓకే.
ఆటోమేటిక్ ఎంత అయితే తక్కువైందో అంత వాడుకొని సరిపోతుంది.
తర్వాత మనం దాన్ని ఆఫ్ చేయొచ్చు.
నార్మల్ అంతే ఆపేయాలి అంతే, ఏముండదు.
అంటే దీనివల్ల ఎఫెక్ట్ ఏమి ఉండదంటారు మనకు?
అంత nutrition చెప్పాను కదా, బీట్రూట్లో ఏవైతే ఉందో ఆ ఎక్స్ట్రాక్ట్ తీసుకొని వాడు తయారు చేస్తాం అంతే. సో బాడీ ఇవన్నీ ఏంటంటే nutrition supplements.
హ్మ్.
So it's not a chemical based. So మనకి ఏదైతే ఉందో అందుతుంది, దాని నోట్లో మన బాడీకి అందాలి కాబట్టి అవి వేసుకుంటే చాలు.
ఓకే. ఓకే. ఇప్పటి వరకు చెప్పారు. అంటే ఇప్పుడు హెల్తీగా ఉన్న వాళ్ళకి లేకపోతే ఏదో ఆహ్, విటమిన్స్ గట్టా లోపం ఉన్న వాళ్ళకి ఇలా చూసుకొని మనం తీసుకుంటాం. లేదు వెయిట్ గెయిన్ అవ్వాలన్నా, బావుండాలన్నా వాళ్ళు కూడా చూసుకొని తీసుకోవచ్చు ఇవి. కానీ ఇప్పుడు చాలా మంది ఏం చేస్తున్నారంటే weight loss అవ్వడానికి కూడా చాలా రకాల డైట్స్ అనేవి చేస్తూ ఉన్నారు.
అవును,
ఈ డైట్‌లో వాళ్ళు ఏం చేస్తున్నారంటే బాడీని ఎంత పోషక విలువలు ఇవ్వాలి ఒక రోజుకనేది అవి ఇవ్వడం మానేసి కంటిన్యూయస్‌గా ఒక లెంతీ డైట్ చేసేయడం వల్ల ఇబ్బంది పడిన వాళ్ళు ఉన్నారు.
ఇచ్చేస్తుంది
ప్రాణం కోల్పోయిన వాళ్ళు ఉన్నారు.
చాలామంది.
అలాగే చాలా health బాగున్న health ని పాడు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. మరి వాళ్ళు ఎలాంటి nutrition ఫాలో అవ్వాలంటారు?
ఓకే, చాలా బెస్ట్ బెస్ట్ అంటే క్వశ్చన్ అనేది. ఇప్పుడు విమలా గారిని తీసుకుందాం. విమలా గారి బాడీకి ఎక్స్ట్రా ఏమవుతుందో అవన్నీ చెక్ చేసుకుంటాం. ప్రోటీన్సా, మినరల్సా, విటమిన్సా, కార్బోసా ఇవన్నీ ఉంటాయి. సో ఇప్పుడు ఆవిడ ఒక హెవీ ఉన్నారు, ఒక వంద కిలోలు ఉన్నారు, తగ్గించాలి. సో వంద కిలోలు పెరుగుతున్నప్పుడు కిడ్నీ వంద కిలోల సప్లైమెంట్ ఉంటుంది అండ్ లివర్ ఉంటుంది. అంటే మీ వంద కిలోలకు తగ్గట్టుగా కిడ్నీ కూడా పెరుగుతుంది, వంద కిలోలు తగ్గట్టుగా గుండె పెరుగుతుంది, కెపాసిటీ ఆఫ్ గుండె. సో దాని తర్వాత వాళ్ళ లివర్, ఇంటెస్టైన్ అన్నీ పెరుగుతూ ఉంటాయి, అవునా కదా? సో ఇప్పుడు వెయిట్ ఎక్కడ తగ్గించాలి?
హ్మ్.
ఇప్పుడు ఈరోజు శరీరంలో థైస్ తగ్గాలి, తగ్గి తగ్గించేస్తాం, కానీ గుండె తగ్గుతుందా? తగ్గదు. చాలామంది చేసే తప్పు ఏం చేస్తారంటే nutrition ఇవ్వకుండా వాడికి హెవీ వర్కౌట్ చేయిస్తారు.
రైట్? మీరు అంటారు ఫుడ్ సప్లిమెంట్స్ ఇచ్చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు నేను సింపుల్ చెప్తా, మన బాడీలో ట్రైగ్లిజరైడ్స్ ఉన్నాయి అంటే బ్యాంక్స్ అన్నట్టు. మీకు అదే ఎక్స్ట్రాగా డబ్బులు ఉంటే మీరు ఏం చేస్తారు? బ్యాంకులో దాచుకుంటారు, అవునా?
దాచుకుంటాం.
సో బ్యాంకులో దాచుకుంటారు, అంతా బాగానే ఉంటుంది. అవి ఎప్పుడో అవసరం అన్నట్టు తీసుకుంటారు. అవసరం తీసుకోవాలి అనుకున్నప్పుడు మీకు కావాల్సింది ఏంటి? బ్యాంక్ అథెంటికేషను, మీ పాస్బుక్ అండ్ లాకరు కావాలా? ఇవే సి విటమిన్. మీ ఒంట్లో ఉన్న వాటిని కరిగించడం కోసం సి విటమిన్ కావాలి, రైట్?
ఓకే.
అది మనం ఎప్పుడైతే సప్లిమెంట్ ఇస్తారో ఆటోమేటిక్గా మెల్లమెల్లగా కరుగుతూ ఉంటాయి. సో మేమేమి అర్థం చేసుకుంటామంటే ఇతని శరీరంలో చాలా ఎక్కువ ప్రోటీన్ ఉంది, ప్రోటీన్ లాస్ ఫస్ట్ చేయాలి. హై ప్రోటీన్ అంటే గుండెకి చాలా డేంజర్. ఫోర్ గ్రామ్స్ ఇస్తే చాలు ప్రోటీన్. సో మిగతా ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి వాళ్ళ పని బట్టి ఇంపార్టెంట్. వీళ్ళ పని బట్టి వీళ్ళకి ఎక్స్ట్రాగా ఏదైతే పెరిగిపోతుందో అప్పుడు విటమిన్ సి ఇవ్వాలా, లేకపోతే మీరు ఇందాక బ్లడ్లో ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఐరన్ ఇవ్వాలా, అండ్ బాగా బాడీలో పెయిన్స్ ఉంటుంది కాల్షియం ఇవ్వాలా, లేకపోతే మెగ్నీషియం ప్రాబ్లమ్స్ ఉందా, ఇవే సప్లిమెంట్స్ కింద ఇవ్వాలి. ఆటోమేటిక్గా ఇచ్చిన తర్వాత శరీరం మెల్లగా తగ్గుతుంది. నిజానికి వాళ్ళకి ఆకలేదు, లావుగున్న వాళ్ళకి ఆకలేదు, ఇంత తింటే చాలంటారు.
ఆ!
ఎందుకు? ఆల్రెడీ బ్యాంకులో ఉంది కదా, బ్యాంకులో ఆస్తున్నప్పుడు ఇంకెందుకండి మళ్ళీ సంపాదించడం?
నేను చాలా మంది దగ్గర చూసాను. చాలా తక్కువ తింటారు. ఒక్కొక్కసారి అనిపిస్తది, అరే సన్నగా ఉన్న వీళ్ళకన్నా నేనే ఎక్కువ తింటున్నానేమో అనిపిస్తుంది.
తక్కువ. అది అది కూడా పెద్ద ప్రాబ్లము. నాభి జరిగిపోతున్నప్పుడు అలాగా మనం ఎంత ఎక్కువ తింటాం కాబట్టి బాడీకి ఎంతైనా చేసుకునేది ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎంఎల్ కెపాసిటీ మరి పొట్ట. అందులో లిక్విడ్ డైట్ ఇస్తే థౌజండ్ ఎంఎల్ పెట్టాలి. అదే సాలిడ్ కంటెంట్స్ ఇడ్లీలు, చపాతీలు, పొరాటాలు ఇవన్నీ ఇస్తే six hundred seven hundred grams ఇస్తే బాడీ తీసుకుంటుంది. అంతకు మించి ఎక్కువ ఇస్తే మీకు నిద్ర వస్తుంది. చూడండి, ఎప్పుడైనా మీరు ఎక్కువ తిన్నారనుకోండి ఫస్ట్ నిద్ర వస్తుంది.
ఓహ్!
ఎందుకు? మీరు హై కెపాసిటీ పొట్టకి ఇచ్చేసినప్పుడు ఇంకో పని ఆడదు. ఫస్ట్ ఫస్ట్ నేను పడుకుని పెట్టేసి అప్పుడు రిపేర్ చేసుకుంటుంది, అరిగిస్తుంది. ఆయుర్వేద సూత్రంలో ఏంటంటే జ్వరం వచ్చింది అనుకోండి ఏం పర్లేదు అంటాం. యూరిన్ మోషన్ బాగా వెళ్ళిపోయిపోతుంది, లేకపోతే వాడికి డిహైడ్రేట్ అయిపోతుంది అంటే ఏం పర్లేదు అంటాం. వాంతులు విరేచనాలు వస్తున్నాయి ఏం పర్లేదు అంటాం. వాడు కళ్ళు తిరిగి పడిపోతున్నాడు ఏం పర్లేదు అంటాం. ఎందుకు? These are good symptoms, body itself repairing.
Okay.
Body repair తను తను చేసుకుంటుంది. సో దాన్ని అర్థం చేసుకోక మనం ఏం చేస్తాం, అరే ఏమైపోయింది అనుకుని ఇంకొంచెం ఎక్స్ట్రా మెడిసిన్ కెమికల్ ఇచ్చేస్తాం. It's a Biotique, న్యాచురల్గా పెరిగింది. న్యాచురల్గా పెరిగిన దానికి మళ్ళీ యాంటీబయోటిక్స్ ఇవ్వకూడదు, రైట్? ఇందాక చెప్పుకున్నట్టు ఏంటంటే మనకి కొన్ని యాంటీ ఆక్సిడెంట్స్ ఇవ్వాలి, ఎల్ గ్లూథరైన్, క్యూట్ అని చెప్పేసి ఇవన్నీ మన శరీరానికి ఇస్తే సరిపోతుంది. Nutrition is a very good subject. కొంచెం డెప్త్ ఒక హాఫ్ అన్ అవర్ టైం పెడితే బాడీలో ఏముంది, పిల్ పెద్ద పిల్లాడికి ఏముంది, చిన్నోడికి ఏముంది, హస్బెండ్కి ఏముంది, వైఫ్కి ఏముంది, ఏవైతే తక్కువైందో అవి ఇస్తే చాలు.
అలాగే ఎక్కువ ఉంటే వాటికి మనం డిజర్వ్ చేయడానికి మనం ఏ nutrition తీసుకోవాలి, ఏ ఏ విటమిన్స్ మనకి ఉపయోగపడతాయి అనేది చూడాలి.
కరెక్ట్. ప్రోటీన్ ఎక్కువ వచ్చిందంటారు, ప్రోటీన్ చాలామంది ఎక్కువ అయిపోయింది అంటారు. నేను అప్పుడు ఏం చేస్తారు, ప్రోటీన్ రిలేటెడ్ కాకుండా మిగతా రిలేటెడ్లో కార్బ్స్ అన్ని వాళ్ళకి ఇవ్వాలి. ఎందుకు? వాళ్ళ పని బట్టి. చాలామంది IT వాళ్ళు ఎందుకు పరిగెడతారు నాకు తెలీదు. సో పరిగెడితే కంపల్సరీ ప్రోటీన్ షేక్లు తీసుకుంటారు, వే ప్రోటీన్స్ తీసుకుంటారు. అరే వాళ్ళకి బ్రెయిన్ డెవలప్మెంట్ ఉండాలి అంటే మినరల్స్ విటమిన్స్ ఎక్కువ ఉండాలి, నిద్ర బాగా పడతా ఉండాలి, వాళ్ళకి అది ఇంపార్టెంట్ కదా. సో అది దాన్ని ఆలోచించకుండా వాళ్ళు ఏం చేస్తారు, ఇంకా రన్నింగ్ చేస్తే బాగుంటుంది అంటారు. ఎంత రన్నింగ్ చేస్తారో అంత డబుల్ తినేస్తారు.
మీరు చెప్పినట్టు మన ప్రొఫెషన్ బట్టి మనం ఉండాలి.
అంతే. ప్రొఫెషన్ వాడు రాజా, మంత్రా, లేకపోతే వైశ్యుడా, శూద్రుడా, లేకపోతే బ్రాహ్మడా, అలాగ ఆలోచించే తీసుకోవాలి. రైట్? ఎప్పుడైతే అలా ఆలోచించకుండా తీసుకున్నారనుకోండి, డెఫినెట్లీ ఫస్ట్ వచ్చేది హార్ట్ ప్రాబ్లమ్స్, తర్వాత లివర్ పాడైపోతుంది, బ్రెయిన్కి డెవలప్మెంట్ ఉండదు, ఎక్కడ అలాగ ఉంటుంది. సో ఏదైనా కొంచెం ఒక అలజడి వచ్చింది, ఇన్కే సమ్ ఎమర్జెన్సీ వచ్చింది, first of all body drain అయిపోతుంది. రైట్? కళ్ళు తిరిగేస్తాయి, టెన్షన్ పెరిగిపోతాయి, స్ట్రెస్ ఎక్కువైపోతాయి. ఇవన్నీ కారణం ల్యాక్ ఆఫ్ nutrition. నాకు పని తగ్గట్టు నేను ఎంత సంపాదించాలి, ఎంత బ్యాలెన్స్ ఉంది, ఇవన్నిటికీ తగ్గట్టు ప్లాన్ వేసుకున్నాను అనుకోండి, పెద్ద ప్రాబ్లంలు ఉండదు. బాడీలో ఎంత కావాల్సింది nutrition, సి విటమిన్ తక్కువ అయిపోయింది, నాలుక మీద చెప్తుంది, అది ఇవ్వాలి. పొట్టలో మంటలు పెరుగుతుంది, యాసిడ్స్ పెరిగిపోయింది, యాసిడ్ క్లీన్ చేయాలి. క్లీన్ చేసిన తర్వాత దాన్ని సప్లిమెంట్స్ ఎప్పుడు ఇవ్వాలి, గ్లూతన్ అని చెప్పేసి, అబ్బా చాలా ఉన్నాయి, చాలా యారగన్ అని చెప్పేసి, రైట్? సో ఇవన్నీ లూసినా అని చెప్పేసి, ఇవన్నీ ఏంటంటే మన బాడీలో యాసిడ్స్, అవన్నీ ఎప్పుడైతే బ్యాలెన్స్డ్గా మెయింటైన్ చేస్తామో తెలిసిపోతుంది అంతే.
ఓకే.
లాంగ్ బ్యాక్ నాడి చేసేవారు, పని బట్టి ఉండేవారు, అంత తినకూడదు, వీడికి ఇది పడదు అన్నప్పుడు ఏం చేస్తాడు, నువ్వు కాశీకి వెళ్ళి కాకరకాయ వదిలి అంటాడు.
అంటే
ఎందుకు? వాడు కాకరకాయ తింటే శరీరంలో ప్రాబ్లమ్స్ అని చెప్పేసి ఉండేవారు.
ఓకే.
లాంగ్ బ్యాక్ వాళ్ళు సెడెంటరీ లైఫ్ ఏదైతే ఎంత ఉండాలో అంతే ఉండేవారు. డబ్బులు ఉన్నాయని చెప్పేసి తినేవారు కాదు. అండ్ మరి ఊ- ఊరికే ఫ్రీగా దొరుకుతుందని ఏది పడితే బిర్యానీలు తినేవారు కాదు. వాళ్ళకి ఎంత అయితే కావాలి అంతే తినేవారు. పప్పు దొరికితే పప్పు, కొంచెం పచ్చడి దొరికితే పచ్చడి, ఇంత మించితే ఎక్కువ ఉండేవారు కాదు. ఎక్స్ట్రా ఇచ్చినా కూడా నేను తినకూడదు అమ్మగారు అనేవారు. సో అన్నీ దొరుకుతున్నాయని, ఫ్రీగా దొరుకుతున్నాయని చెప్పేసి, డబ్బులు ఉన్నాయని చెప్పేసి ఎక్కువ తినేవారు కాదు. చేసే పని, రైట్, వాడి లోపల ఉండే nutrition తక్కువ ఎక్కువ, ఈ బ్యాలెన్స్తో ఎవరైతే ఉంటారో హెల్తీగా ఉంటారు.
ఓకే.
చెకింగ్ చాలా ఇంపార్టెంట్, చెక్ చేసుకోండి. మెడిసిన్ కెమికల్ రిలేటెడ్ కాకుండా nutrition సప్లిమెంట్స్ అన్నీ ఉన్నాయి, which is very natural అనే చెప్తున్నప్పుడు అవి తీసుకోండి. దానివల్ల ఎ- ఎన్ని ఇడ్లీ, ఎనిమిది ఇడ్లీలు, దోశలు, చపాతీలు వేసుకొని లైఫ్ పాడు చేసుకోవద్దు.
యాక్చువల్లీ చాలా మంది వెయిట్ గెయిన్ అవ్వాలంటే వాళ్ళ శక్తికి మించి కూడా తింటారు. వాళ్ళకి తినడానికి అనేజీగా ఉన్నా సరే అరే ఒళ్ళు వస్తుంది అని చెప్పి అవి తినడం ఇవి తినడం ఇన్ జనరల్ గా ఇవి అమ్మాయిలకి జరుగుతూ ఉంటాయి.
ఉమ్. నేను చెప్తానండి, ఆ, నేను చెప్తాను ఇది
మ్యారేజెస్ కి ముందు జరుగుతూ ఉంటది ఇది.
వెయిట్ గెయిన్ గురించా? సో వెయిట్ గెయిన్ అంత వేగం జరగదు, చెప్తాను చూడండి. అంటే వాళ్ళకి మనసు శరీరం రెండు సింక్ అయితేనే వాళ్ళకి హ్యాపీనెస్ ఉంటుంది. First of all weight gain అనే మనుషులు ఎప్పుడు కూడా ఎలా ఉంటారంటే, ఏదో డౌట్, అంటే ఏదో ఒక కోరిక మనసులో పెట్టుకొని దాన్ని తీరగనంత వరకు దాన్ని అలా వెయిట్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఎంత తిన్నా నడదు. ఎగ్జాంపుల్, నేను జస్ట్ అనుకుంటాను, ఆదివారం పూట విమలా గారు నాకు పన్నెండు గంటలప్పుడు ఫోన్ చేయాలి, ఇంతే, ఇదే నా కోరిక.
ఓకే.
కానీ చెప్పను. అలాగ విమలా గురించి ఆలోచిస్తా, పన్నెండు అయిందా చూస్తా, ఆదివారం అయిందా చూస్తా, కానీ తిండి మాత్రం ఎక్కదు.
<laughs>
సో ఇదే కోరిక ప్రతిసారి రన్ అవుతుంటుంది. సో ఎప్పుడైతే ఆదివారం పన్నెండు అయిందా ఇలా చూస్తాను, విమలా గారు ఫోన్ చేస్తారు ఇలా చూస్తాను, ఆ మాత్రం ఆ టైంకి కరెక్ట్ టైంలో మనం దొరికి ఇచ్చారనుకోండి, పూర్తిగా వంట పడుతుంది, అక్కడి నుంచి బాడీ బాగుంటుంది. ఇది నేను చా ఎక్కువ మందిలో చూస్తాను.
హ్మ్.
వెయిట్ గెయిన్ ఎందుకు అవ్వరు అంటే వాళ్ళు ఏదో ఒకటి లాక్ చేసుకుని ఉంటారు.
ఓకే.
సో ఆ కీ పాయింట్స్ అన్నీ మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లియర్ చేసిన తర్వాత అప్పుడు వెయిట్ గెయిన్ ఇస్తాం. వెయిట్ గెయిన్ చాలా simple, sorry weight loss is simple, weight gain అనేది చాలా కష్టం.
కష్టం. అంటే ఆ కీ పాయింట్ ఏంటనేది కూడా మనకు తెలియాలి.
తెలుసుకోవాలి. అందుకే సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఎక్కువ సన్నగా ఉన్న వల్ల ఉంటుంది. సో వాడు ఎంత వేగంగా ఓపెన్ అప్ అవ్వడు, వాళ్ళకి ఎప్పుడు ఏదో ఒకటి సైకలాజికల్గా తిరుగుతూ ఉంటుంది, ఎంత తిన్నా అరగదు.
ఓకే. కొంతమంది స్ట్రెస్ వల్ల కూడా బాడీ గెయిన్ అవుతూ ఉంటది అంటారు.
స్ట్రెస్ అనేది మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ తాలూకు ఒత్తిడి, అంటే స్ట్రెస్ అంటే ఒత్తిడి, ప్రెజర్ కదా. సో ఒక ఒక వర్క్ టాస్క్లో ఉంటారు. ఈరోజు నేను ఇంటి నుంచి స్టార్ట్ అయ్యాను, స్టార్ట్ అయిన తర్వాత ఒక మీకు నచ్చిన ఒక మంచి నెంబర్ చెప్పండి, వంద సెవెన్, ఏడు ఏడు ఆలోచనలతో బయటకు వస్తా. ఈ ఏడు ఆలోచనలు మించి ఎనిమిదోది వచ్చింది అనుకోండి, నేను మరి మొత్తం ఈ ఏడు పోతాయి, ఎనిమిదోది కూడా చేయలేం. సో మనిషి ఈ రోజుల్లో మనిషి అకస్మాత్తుగా ఏదైనా జరిగింది అనుకోండి, ఏదైనా వచ్చింది అనుకో టాస్క్, వెంటనే లాంగ్ బ్యాక్ తీసుకుండేవాడు, రైట్? కొంచెంసేపు కూలబడిపోయాడో లేకపోతే ఏదో చేసుకుంటే. ఇప్పుడు ఏంటంటే టెన్షన్ ఫీల్ అవుతాం. సో కారణం ఏంటంటే ఆ ఏడు టాస్కుల్లో వాడు తెల్లవారు బయలుదేరుతున్నప్పుడు ఏడు టాస్కుల్లో వాడు అనుకునేది లేకపోతే ఫస్ట్ వచ్చేది వాడికి టెన్షన్. కరెంటు బిల్లు వెయ్యి రూపాయలు లీటర్ వచ్చింది, నేను ఐదు వందలు అనుకున్నాను కదా, అంటే వాడు అనుకున్నది రెగ్యులర్గా జరగకపోతే వచ్చే టెన్షన్. దానికి ఏం చేస్తాడు, ఎక్సర్సైజ్ చేస్తాడు, లేకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ వెళ్ళిపోయేది ఏంటంటే ఎనీ హ్యాబిట్స్ పెరిగిపోతూ ఉంటాయి, సిగరెట్ కానీ మందు కానీ, ఎందుకంటే అందులో కూడా నికోటిన్ ఉంది కదా, సల్ఫర్ కంటెంట్ ఎక్కువ ఉంది కదా. సో సల్ఫర్ కంటెంట్ తక్కువ అయిపోయింది అనుకోండి, సో ఆ సిగరెట్ వల్ల కానీ మందు వల్ల కానీ దొరుకుతూ ఉంటుంది. అండ్ లేకపోతే దాని బాగా హెవీగా తినేస్తూ ఉంటాడు, దొరుకుతుంది కదా, స్విగ్గీ దొరుకుతుంది, లేకపోతే జొమాటో ఉంది, చేతిలో డబ్బులు ఉన్నాయి, మర్చిపెట్టి తినేస్తాడు. చాలామంది చేసేది ఏంటంటే మెడిటేషన్. ఇప్పుడు వాళ్ళు దైవభక్తికి వచ్చేస్తున్నారు, అదొక పిచ్చి అయిపోతుంది. సో టెన్షన్ ఎక్కువైపోయింది అనుకోండి, గుళ్ళు గోపురాలు ఈ సిస్టంలో వెళ్ళిపోతున్నారు. వెరీ తక్కువ మందర్స్ వాడిని వాడు తెలుసుకుంటాడు, ఓకే nutrition తక్కువైంది, నాకు ఒక స్ట్రెస్ కలిగింది అంటే సంథింగ్ ఏదో నా లోపం తక్కువైంది అంటే వినేటట్టు అంటే కొన్ని లేదు, సో ఊరికే చెప్పాలి అనే సిస్టంలో వచ్చేస్తున్నారు. అందుకని ఫస్ట్ ఆఫ్ ఆల్ nutrition తెలుసుకోండి. దానికి చాలా చిన్నదే, రిపోర్ట్స్ పెద్ద విషయం కాదు, మా దగ్గర చాలా తక్కువలోనే మొత్తం అన్నీ చెప్పేస్తాం పల్స్ ద్వారా. సో దానికి పూర్తి అనాలిసిస్ అంతా చేసి, బాబు ఈ విటమిన్స్ తక్కువైంది, ఈ న్యూట్రిషన్స్, యాసిడ్స్ ఎక్కువైపోయింది, కోఎంజైమ్స్ తక్కువైపోయింది, ఇవి తీసుకోండి అని సప్లిమెంట్స్ చెప్తుంటాం. మళ్ళీ వాడి పని బట్టి, వాడు ఏదైతే పని చేస్తున్నాడో ఆ పని బట్టి మనం nutrition సప్లిమెంట్ ఇస్తాం. సో nutrition ఈ రోజు కాలంలో అందరూ చేయాల్సిందే, ఎక్సెప్ట్ ఎవరైతే ఫిజికల్గా పనిచేసి, అంటే బుర్ర పెట్టకుండా ఎవరైతే పని చేస్తారో వాడికి ఏం nutrition అవసరం లేదు. అరే అక్కడ ఉన్నవి తీసుకొచ్చి ఇక్కడ పడే అంటే వేసి పడేస్తాడు, ఎవరున్నా పడేస్తాడు, మనుషులు ఉన్నారా ఏమున్నారో చూడు పడేస్తాడు. సో వాడి బుర్ర లేకుండా పని చేస్తాడు కాబట్టి వాడికి ఏదైనా తిన్నా సరిపోతుంది. కేజీ జీడిపప్పు ఇచ్చిన తినేస్తాడు, రైట్, కుంకుమ పువ్వు ఇలా వేసుకోమంటే వేసేసుకుంటాడు, ఏం కాదు వాళ్ళకి. కానీ ఎవరైతే కొంచెం బుర్ర పెట్టి ఆలోచిస్తాడు, ఎక్కడున్నా ఇక్కడ పడే అంటే వాడేమంటాడు, ఎంత పడేయాలి, ఎక్కడ పడేయాలి, ఎప్పుడు, నాకేంటి ఇస్తావు, ఇవన్నీ ఆలోచిస్తున్నాడు కదా, వీడికే nutrition కావాలి. ఎవరైతే బుర్ర పెట్టకుండా పని చేస్తాడో వాడికి nutrition అవసరం లేదు. ఎన్ని ఎన్ని ఇవి వడియాలు తినేస్తాడు, బజ్జీలు తినేస్తాడు, ఇడ్లీ తినేస్తాడు, ఏం కాదు.
పొట్ట డైజెషన్ ఫ్రీగా ఉంటుంది. ఎవరైతే బుర్ర పెడుతున్నారో, రోజుకి వెళ్తున్నప్పుడు ఎంత సంపాదించాలి, ఖర్చులు, ఆదాయము అవన్నీ లెక్కేస్తున్నారు, ఇన్వెస్ట్మెంట్లు ఆలోచిస్తున్నారు, ఫ్యూచర్ డెవలప్మెంట్ గురించి ఆలోచిస్తున్నారు, ఇందులో అది ఉందా, ఇది గానిగెద్దులదా, ఇది కెమికల్ ఉందా, ఇవన్నీ ఎవరైతే చూస్తారో వాళ్ళకి మాత్రం nutrition కావాలి. Nutrition is very very important ఈ రోజుల్లో. ఎవడైతే ప్రాపర్గా nutrition చూస్తాడో వాడు హాస్పిటల్కి, కెమికల్స్కి వీటన్నిటికీ దూరంగా బతకగలడు, ఎక్కువ రోజులు హ్యాపీగా ఆనందంగా బతకగలడు. ఇది nutrition.
చాలా చక్కగా చెప్పారు సార్. అంటే నాకు కూడా ఇంతవరకు nutrition అంటే తీసేసుకోవడమే, అంటే ఇవి అవి అన్ని కూర అంటే మాకు మేమే సెల్ఫ్గా చెక్ చేసేసుకొని ఓకే బీట్రూట్లో ఇది ఉంటుంది, దీంట్లో ఇది ఉంటుంది అని చెప్పేసి అవి డైలీ తినేయడం, లేకపోతే అంటే ప్రాపర్గా ప్లానింగ్ లేకుండా తినేయడం అనమాట. అంటే మాకు అసలు ఏం తక్కువైంది ఏం ఎక్కువైంది అని అవేవి కూడా చూడకుండా డైరెక్ట్గా ఒక డైట్ అనేది ఫాలో అయిపోతూ ఉంటారు చాలా వరకు కూడా. ఈవెన్ డైటీషియన్ కూడా అడగకుండా కూడా కన్సల్ట్ చేయకుండా కూడా చేసే చాలా మిస్టేక్స్ ఉంటాయి.
అంత మాఫియా ఉంది. మాఫియా అంటే కారణం ఏంటంటే అది మీ ల్యాక్, నాకు నాలెడ్జ్ ఉంది, చెక్ చేసేయడం ఇచ్చేయడం. సో ఇది కాకుండా ప్రతి ఒక్కరు nutrition బాడీకి కావాల్సిన ఇవి, కార్బోస్ ఎంత కావాలి, ప్రోటీన్ ఎంత కావాలి, మీ పని చెప్పండి. మీ పని ఏంటి, సాఫ్ట్వేర్ పని అంటే ఇవి ఎక్కువ తినండి, ఇవి తక్కువ తినండి అని గూగులే చెప్పేస్తుంది. సో దాని తగ్గట్టు ఎక్కడ ఏది దొరుకుతుంది. కందిపప్పు తినేస్తున్నారు, పెసరపప్పులు తినేస్తున్నారు, and mixed fruits, mixed vegetables అంతంత ఎక్కువ తినేస్తున్నారు. రానున్న రోజుల్లో న్యాచురల్గా ఫుడ్ అందడం చాలా కష్టం. ఎందుకంటే ఇంకొన్ని సంవత్సరాలు ఏమవుతుంది, క్షామం పెరుగుతూ ఉంటుంది, అది అందరూ అంటున్న మాటే. సో ఇప్పటి నుంచి మనము ఇంత ఎక్కువ కంటెంట్ కాదు, మన పని ఏంటి, సాఫ్ట్వేర్ పని, నా నాజూకు ఉండాలా లేకపోతే బుర్ర పెరగాల, అది ఆలోచించే చాలు.
అదే సార్.
సో అథ్లెటిక్ వెళ్ళిపోతున్నారు, అథ్లెటిక్ ప్రోటీన్ కావాలి, వాడు అది తింటాడు.
అంటే ఒకవేళ మనకి బాడీకి nutrition కానీ ప్రోటీన్స్ కానీ ఏమైనా కావాల్సి వచ్చినా వాటి నీడ్ వచ్చేటప్పుడు మనం కెమికల్ అది కెమికల్గా ఉందా లేకపోతే న్యాచురల్గా ఉందా అని చూసుకొని మనం వాటిని తీసుకొని మన బాడీని ఈక్వల్ చేసుకోవాలి. ఒకవేళ తక్కువైనా ఎక్కువైనా సేమ్ ప్రాసెస్.
కరెక్ట్. అంటే ఎంతవరకు తీసుకోవాలి అంతే, తక్కువైంది బ్యాలెన్స్ అయింది ఆపేయాలి, మళ్ళీ నార్మల్గా ఇడ్లీ దోశలకు వచ్చేయాలి అంతే. మళ్ళీ త మళ్ళీ ఎక్కువ అవుతుంది, మళ్ళీ తక్కువ చేయాలి. ఇది తెలుసుకుంటే చాలా హ్యాపీ.
Okay sir. అంటే డైట్ ఎలా ఫాలో అవ్వాలి, అసలు nutrition మనకు ఒక డేకి ఎన్ని కావాలి, మనం ఎలా తింటున్నాం, ఇలాంటివన్నీ చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. వచ్చిన వాళ్ళందరికీ ఫస్ట్ మేము ఇచ్చేది వాడి హైట్, వెయిట్, వాడి పని, వాడికి ఉన్న లోపం ఏవైతుందో అన్నీ చెక్ చేస్తాం. ఒక హాఫ్ అన్ అవర్ వాళ్ళకి టైం తీసుకొని, ఇగో వారం రోజులకి ఇవి తినాలి, నెక్స్ట్ కంటెంట్ ఇవి ఇట్లా ఉండాలి, డీటాక్స్ చేసుకోవాలి. వాడి లోపల ఇవ్వడమే తెలుసు కానీ దాన్ని అరిగించుకోవడం ఎవరు తెలియదు. మంటలు వస్తున్నాయి, తిన్నది అరగట్లేదు, ఫుడ్కి ఫుడ్కి మధ్యలో గ్యాప్స్ పెరిగిపోతున్నాయి. సో గ్యాప్ మళ్ళీ లేకపోతే ఊరికే తినేస్తున్నారు. క్రికెట్ మ్యాచ్ చూడడం ధనధనమని పకోడీలు అన్నీ వెళ్ళిపోతున్నాయి, అరిగించుకోవాలి కదా. ఆ లేట్ నైట్ ఆ మసాలా నాకు అవసరమా కాదని ఒక్కరు కూడా కాన్షియస్ తక్కువ అయిపోతుంది. సో ఆల్రెడీ కాన్షియస్గా ఉన్నోడికి నమస్కారం, ఏం ప్రాబ్లం కట్టలేదు. లేకుండా ప్రాబ్లం పెట్టుకునే వాళ్ళకి కొంచెం క్లాస్.
ఓకే సార్, చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్. అసలు nutrition డైట్ ఎలా తీసుకోవాలి, ఏం తినాలి, ఏం తినకూడదు అని అనేసి. Thank you so much.